Welcome to NCN news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్. ఉద్యానవన పంటల్లో అరటి సత్ఫలితాలను ఇస్తుంది మంత్రి కాకాని గోవర్ధన రెడ్డి. రైతు బాగుంటే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందన్న ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకువచ్చి రైతు పక్షాన నిలుస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయం సహకార మార్కెటింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. కొవ్వూరు డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు ఉద్యాన పరిశోధన కేంద్రం కొవ్వూరు నందు డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు అరటి పరిశోధన కేంద్రంలో అరటి సంవత్సరం 2023 నుంచి 2024 ముగింపు కార్యక్రమంలో వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ దేశీయంగా 42 స్థానాల్లో అరటి రకాలపై శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. అరటి సాగులో మరింత మెరుగైన ఉత్పత్తికి అయ్యేలా దిశలో ఐసీఆర్ ద్వారా అవగాహన ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. దశల వారీగా అరటి పండ్ల రకాలపై విస్తృత అవగాహనను కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. 2023 నుంచి 24 అరటి సాగు ప్రోత్సాహ సంవత్సరంగా నిర్ణయం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అరటి పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బి రామానందం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం పాలక మండలి సభ్యులు, విశ్వవిద్యాలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Sir sir.
Tribals traditional medicine use చేస్తారు సార్. ఇది యారో రూట్ సార్. ఇది బొంబాయి పెండలం అని మనకి పర్పుల్ ఫ్లెష్ పెండలం సార్. అది కూడా ఎక్కువ ఏంటంటే సార్, మనకి నార్త్ నార్థన్ స్టేట్స్కి ఎక్స్పోర్ట్ అయిపోతుంది సార్, ఎస్పెషల్లీ చట్నీ కోసం. ఇవి మెయిన్గా ఏంటంటే ట్రైబల్స్ ఈ వెర్రి చార్లీ, డయస్కోరియా హిస్పిడా అండ్ విల్లోసా అనేది వైల్డ్ వెరైటీస్ సార్. వాళ్ళు మెయిన్ మెడిసిన్గా యూజ్ చేస్తారు, ఫుడ్గా కూడా యూజ్ చేస్తారు కదా సార్, కానీ ఎక్కువగా ప్రాసెసింగ్ చేసిన తర్వాత దాన్ని ఫుడ్గా యూజ్ చేస్తారు సార్. ఇది మద్ది చిక్కుడు అని వింగ్డ్ బీన్ సార్. ఇది ఏంటంటే మనకి వెజిటబుల్గా యూజ్ అవుతుంది సార్. పాడ్స్ అలాగే ట్యూబర్స్ కూడా చాలా ప్రోటీన్ కంటెంట్
హాయిగా అందరూ.
స్వీట్ పొటాటో సార్. మనము ఒక ఆరెంజ్
ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డిఏఓ గారు, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్, డిపిఆర్ఓ గారు, అంతా జిల్లా అధికారులందరూ కూడా సాధారణంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా తర్వాత యూనివర్సిటీ అధికారులు, ముఖ్యంగా పద్మావతమ్మ గారు, Dean of Horticulture, Doctor M Madhavi గారు, Associate Dean, College of Horticulture, Venkataramannagudem విశ్వ
దానికి మనం NRCB 10 అని కావేరీ కల్కి అని ఒక వెరైటీ ఉంది. దానిలోనే షార్ట్ వెరైటీ, సముద్రపు గాలులు కొంతవరకు తట్టుకుంటుంది, లావుగా పెరుగుతుంది. ఆ రకం కూడా ఈ బ్లాక్లో చూసి చాలా ఇంప్రెస్ అయ్యారు సార్. టిష్యూ కల్చర్ మొక్కలు కూడా కావాలంటే కొన్ని పంపించారు. నూతక్కిలో కూడా, గుంటూరులో కూడా ఒక ఏడుగురు రైతులు ఇవ్వడం.
దాన్ని బట్టి సాయిల్ హెల్త్ కార్డు ఇవ్వాలని. కాబట్టి ఈరోజు జరిగేటువంటి ప్రతి దాని మీద జరిగేటువంటి పరిశోధన ప్రాంతాల వారీగా ఉన్నటువంటి ఆ నేలకు ఉన్నటువంటి గుణాలు, అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు, వీటన్నిటితో పాటు ఏ పంట అయితే అనువుగా ఉంటుంది, ఏ పంట సమస్యలను ఎదుర్కొంటుంది, ఆ సమస్యలను అధిగమించడానికి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దాని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఒక్క సంవత్సర కాలం దాని మీద పరిశోధనలు జరిపి ఈరోజు ఆ పరిశోధనలకు సంబంధించినటువంటి సారాంశాన్ని, ఫలితాలని పుస్తక రూపంలో, డాక్యుమెంట్ రూపంలో తీసుకొచ్చి రైతులకు అందజేయడం అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ పూర్తి చేయడం జరిగింది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.